ఒక్క నిమిషం ఈ వీడియో క్లిప్ చూడండి. చూసారు కదా, ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది ఇది ఎక్కడ జరిగిందని. ఇది అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో హాలీవుడ్ హిల్స్ లో జరిగింది. అసలు ఈ ఘోరమైన పరిస్థితి అక్కడ ఎందుకు వచ్చిందో తెలుసా? రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదు ఆరు తేదీల్లో ఎనభై రెండవ సంవత్సరం గోల్డెన్ గ్లోబ్ హాలీవుడ్ అవార్డ్స్ ఇస్తూ అక్కడ సందడి సంబరాలతో అందరూ సంతోషించారు. ఇది జరిగిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆ ప్రదేశం అంతా కూడా మంటలతో నిప్పులతో మండిపోతూ ఉంది. ప్రపంచంలోనే కనివిని ఎరగినట్టు ఘోరమైన మంటలతో మండిపోతుంటే ఆ మంటలను ఆర్పడానికి ఎవరే తరం కాదని చేతులు ఎత్తేస్తుంటే సొదొమ గొమొర్రా పట్టణమే మనకు గుర్తు వస్తుంది. ఆ మంటల్లో కొంతమంది చనిపోయి ఇంకొంతమంది లక్ష ఎనభై వేల మంది ఇల్లు ఖాళీ చేసుకుంటూ బ్రతికితే చాలని పారిపోతూ ఉంటే, మరొక పక్క పదివేల భవనాలు ముప్పై ఐదు వేల ఎకరాల భూమి ఖాళీ వల్లకాడవుతుంటే, చాలా ఫేమస్ అయిన హాలీవుడ్ కి చెందిన హీరో హీరోయిన్ ఇల్లులంతా ఖాళీ బోడిది నేలమట్టి అయిపోతుంటే సొదొమ గొమొర్రా పట్టణాలే మనకు గుర్తుకొస్తుంటాయి. ఇది ఇలా జరుగుతూ ఉంటే అమెరికాలో ఉన్న మిగతా ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ అక్కడ ఏమైంది అని ఆలోచించే లోపే అది ఖాళీ బూడిదైపోయింది. దీనికి కారణం ఏంటో తెలుసా? ఆ హాలీవుడ్ సృష్టికర్తనే మర్చిపోయి సృష్టికర్తనే వెక్కిరించడం ప్రారంభించింది.
So much already happened in the first half, and the acceptance speeches have been on fire. Who got shouted out the most? Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout-outs. God, creator of the universe, zero mentions. <laughs> No surprise in this godless town. Ah,
సృష్టికర్తని యెహోవాని, రక్షకుడైన యేసుక్రీస్తుని, పరిశుద్ధాత్మను వాళ్ళు వెక్కిరించడం వలన ఈ స్థితికి చేరుకుంది. హాలీవుడ్ లో దేవుణ్ణి జాడలేదు, దేవుని ఊసలేదు, వారి అందమే దేవుడు, వారి నటనే వారి దేవుడు, వారి సంపాదనే వారి దేవుడు, వారి కడుపే వారి దేవుడు, వారికి వారే దేవుడు అని మూర్ఖత్వంతో విర్రవీగిపోయారు. ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో ఒక చిన్న కోపం మాత్రమే. అందువల్ల అక్కడున్న ఆస్తులన్నీ నాశనం చెందినా చాలా మంది ప్రాణాలు కాపాడబడ్డాయి. ఇది మనకు రాబోతున్న శ్రమలకి, మనకు రాబోతున్న శోధనలకి, మనకు రాబోతున్న ఉగ్రతలకి ముందుగా ఒక చిన్న శాంపుల్ మాత్రమే దేవుడు మనకు చూపించున్నాడు. సో ఇక మీదటైనా మనం మారు మనసు పొంది క్రీస్తు కొరకు పరిశుద్ధంగా జీవిస్తూ నిలబడదాం. ఇదే చిట్ట చివరి అవకాశంగా మనమందరూ కూడా క్రీస్తులో పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. సో ఈ క్షణమే ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వసించు, నిత్య నరకం నుండి తప్పించుకో, నిత్య జీవాన్ని స్వతంత్రించుకో. God bless you. Amen. So మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విశ్వాసకరమైన మాటలతో మళ్ళీ కలుద్దాం. God bless you. Amen.